రెండు వక్కలు చేయండి, మనకేం అవసరమే?
మాట్లాడు.
ఊపని కానీ నేను చెప్తున్నాను, ఊపని రెండు వక్కలు చేయని ఏం అవసరం? వచ్చింది ఏముంది అంత.
పన్నెండు వాకలు చేయని మనకు వచ్చింది ఏమున్నది?
మనం ఇప్పుడు ఊ అంటే అన్నట్టు మీద వాడి గుద్దుతారు, అట్లున్నారు ఆడ. మరి
చెప్పు ఇంకా.
కానీ నీకు నూనె పీపదేమన్నట్టు ఎన్ని వద్దులే నేను చెప్పబట్టి.
నేను పైసలు ఇమ్మని ఎన్ని వదిలే.
పైసలు ఇచ్చాక నీకు కాదు, పైసలు ఇచ్చాక ఇంట్లో సంసారం చేస్తలే.
డబ్బులు ఇస్తే ఈ చేత ఈ చేత డబ్బులు ఇస్తే ఈ చేత నూనె పీపేస్తుంది.
పైసలు ఇచ్చాక ఇంట్లో సంసారం చేస్తలే అన్న.
పైసలు ఇయ్యాను, పైసలకు సంసారానికి సంబంధం లేదు.
ఏమిటికుంది మరి? తీసేయ్ తీసేయ్.
ఏంటిది చెప్పు ఇంకెవరు? నూనె పీపీకు పైసలు ఇవ్వమంటే మా వాళ్ళు గజ్జలు కట్టుకున్నారు, సప్పట్లు కొడుతుర్రు.
గజ్జలు కట్టుకుంటారు, గూతలు కట్టుకుంటారు.
ఇంకా చెప్పు, ఇంకేం చూస్తున్నావు?
పదిహేను దినాల కోలి మూడు వందల మూడు వందలకు రెండు కిలోల నూనె వచ్చింది. పదిహేను దినాలకు నూనె పీపదేమంటే మొత్తం నూనె పీపనే ఎత్తలేడు. అందరు నీళ్ళు లేకుంటే సంసారం మత్తు ఎత్తారు.
నూనె పీప పైసలు ఇయ్యంది ఎట్లా చేస్తారు? ఏవి ఎన్ని ఇచ్చినావు పైసలు?
ఓలిస్తారు, ఎన్నడిచ్చినావు, ఏటికిస్తారు?
ఎన్ని ఇచ్చినావు? ఎందుకు ఇస్తారు
ఎన్నడియాలే?
పైసలు?
ఎన్నడు ఇయ్యంది, ఎన్నడు తీసుకొచ్చేసి నా కట్టకు నువ్వు తీసుకో.
ఏవి నీ కట్టమేది?
ఇప్పుడు అయినాయి పగు పదకొండు పదిహేడు వందలు అయినాయి సామానుకు.
తే పది వందలు ఇడి, పది కూడా వందలు ఇడియే నాకు సామాన్ తెస్తాను.
ఏమిటికి అని ఓలకి ఇవ్వాలి, ఓలకు ఎందుకు తీసుకొచ్చిన పదిహేడు వందల సామాన్ అని చెప్తున్నా నేను.
ఇంకా చెప్పు లెక్క.
నువ్వు తీసుకురమ్మని నీకేమైంది మరి?
పైసలు కావాలా? పైసలు పైస
పదిహేడు వందల సామాన్ తెచ్చిన, గ్యాస్ బుడ్డి నింపించిన నేను రెండు వేలు అయిపోయినాయి.
పైసా గుద్దల పరమాత్ముడు, పైసా గుద్దల పరమాత్ముడు.
నేను చేసిన అవి తెచ్చిన చిల్లర సామాన్ తెచ్చిన, నూనె పీప తీసుకురమ్మని చెప్తున్నా నీకు నేను.
నూనె పీకే పైసలు మరి, నూనె పీకే పైసలు ఇస్తే ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. సరేనా? ఇంకా చెప్పు. మేము కయ్యం పెట్టుకుంటున్నాం,
ఏమై
కయ్యం పెట్టుకోబుద్ధి అవుతుందట.
కుమరాక కయ్యం పెట్టుకుని తెంపదానికి వచ్చింది.
నూనె పీప తెమ్మని వాటి పదిహేను దినాలు అయినాయి. ఆ కిలో తెస్తే ఎన్ని వద్దులు అవుతుంది? అది కిలో వస్తుంది నూనె.
మాట్లాడతావా?
ఓలాలు ఏం మాట్లాడన్నయ్యా?
మాట్లాడు. లొల్లి పెట్టుకోకురాను ఏమంటావు?
మరి ఏం లొల్లి లొల్లి అయితే ఏమీ నత్తలేదు.
నేను వస్తుంది పప్పుకుంటే గంభీరం ఉంటుంది, తిప్పుకుంటే కారం ఉంటుంది.
అవును, అందరిది అంతేనొస్తే పైసలు ఇప్పుడు తెస్తా.
పైసలు ఇస్తారా నూనె పీప చేస్తాడట. ఇప్పుడు రెండు వేల సామాన్ తెచ్చిన మరి ఇంట్లోకి
అవే రెండు వేలు ఇయ్యను అన్ని లిస్ట్ మీద రాసి.
నువ్వు ఇప్పుడు గ్యాస్ బిడ్డకు నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తామా? చిల్లర సామాన్కు చక్కెర, పసుపు, చాపత్త, కోల్గేటు ఇవన్నీ ఇస్తామా?
ఇంకా చెప్పు.
తనుకుందామా చేసేది? అయ్యో నా బుడ్డ ఏం చేస్తుంది? తలకాయకి పెడుతుంది మా బుడ్డ. బుడ్డు నా బుడ్డ పటే తే చేతి జాప ఎవరైతుంది? అమ్మాయి డబ్బులు అడిగేది నిన్నే. డబ్బులు నా గిబ్బులు. తే
బంద్ చేయి, బంద్ చేయి.
ఇంకా సరే.